గారు ముందుగా మీరు ఏఐని ఇన్కార్పొరేట్ చేసి నెక్స్ట్ మీరు తీయబోయే మూవీస్ కానీ ఆర్ త్రు అవుట్ ద వరల్డ్ ఫిల్మ్స్ ఎలా చేయబడుతుందో అది ఎలా మారబోతుందో మీ మాటల్లో గనాల ఉంది సో దానికన్నా ముందు ఫస్ట్ రాజు గారు షాకేచర్ యాక్చువల్ గా సో మాకన్నా ముందు ఏఐని అడాప్ట్ చేసుకుని దాని కోసం సెపరేట్గా టూల్స్ అని రెడీ చేసుకుని సో మోడల్స్ అని క్రియేట్ చేసి సో మొన్న వచ్చి నాకు ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఐ థింక్ స్క్రిప్ట్ దగ్గర నుంచి ఒక మనం ఒక స్క్రిప్ట్ డైరెక్ట్ చేస్తుంటే విజువల్స్ డైరెక్ట్ చేస్తుంది అలాగే మిగతా ప్లాట్ఫామ్స్ మీద ప్రాబ్లమ్ ఏంటంటే ఇదంతా సెక్లూడెడ్ అంటే మన కోసం ప్రైవేట్కు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు సో ఐ థింక్స్ వెరీ యూస్ఫుల్ ఇలాంటి ఒక స్టెప్ ముందు నేను రాజకీయలు తీసుకుంటారు అనుకోలేదు యాక్చువల్గా మేమే ఇంక ఇప్పుడు ఇప్పుడు అడాప్ట్ చేసుకుంటున్నాం ఏ అని అండగా చదువుకుంటున్నాం సో ఇంత దానికన్నా ముందు ఇంత పెద్ద ప్రాజెక్ట్ని తీసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది సో ఇది చాలా హెల్ప్ అవుతుంది అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ హెల్ప్ అవుతుంది నేను చూసినప్పుడు చాలా బాగా అనిపించింది నాకు అండ్ రాజు గారు కంగ్రాచులేషన్స్ ఈ విషయంలో అండ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఆల్